హాయ్ అండి, హలో, ఏం చేస్తున్నారు? వంటలు అయినాయా? భోజనం చేసిరా? ఈరోజు సండే వీడియో అంటే ఉదయమే షూట్ చేసినా కానీ లేట్ అయిందండి. కొంచెం బయటికి పోయినాము, వచ్చేసరికి లేట్ అయింది. ఈరోజు పెసరపప్పు ఉల్లిగడ్డ, పెసరపప్పు 3-4 గంటలు నానబెట్టి అందులో ఒక 2 సైజు పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి ఆయిల్ వేసి, ఆయిల్లో ఎండుమిర్చి జీలకర్ర వేసి ఉల్లిగడ్డ వేసి అల్లం పసుపు వేసుకొని వేయించుకోవాలండి. అంటే ఉల్లిగడ్డ కొంచెం వేగినాక అల్లం పసుపు వేసుకొని వేయించుకోవాలి. అది వేగినాక నీళ్ళు వంపిన పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు నీళ్ళు వంపేసి వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత కారము 2 స్పూన్ల కారం వేస్తున్నా. మీరు తినేంత తగినంత వేసుకోండి. ఉప్పు కారము వేసి దాన్ని కలిపి మంచిగా సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ మీరు ఎంత తగినంత, నేను కారంలో తక్కువనే పోసి కొట్టిస్తా అందుకే వేస్తున్నా. మీరు ఉప్పుని తినేదాన్ని బట్టి వేసుకోండి. కలిపి ఇందులో ఒక గ్లాస్ వేసారు, గ్లాసు గ్లాసున్నర పోసుకొని మంచిగా ఉడికించుకోవాలండి పప్పు మెత్తబడేంత వరకు. పప్పును బట్టి ఎసరు పోసుకోండి. నేనైతే 2 టీ కప్పుల పెసరపప్పుకు ఒక గ్లాసు నీళ్ళు పోసిన. మీరు ఎంత పోసారు దాన్ని బట్టి పోసుకోండి. ఇక చూడండి ఎసరు తగ్గుతుంది. ఇదే క్వాంటిటీ ఇంకొంచెం దగ్గర పడాలంటే ఇంకొంచెం ఉడికించుకోవచ్చు. ఇందులో ఇప్పుడు ధనియాల పొడి, మాకైతే కొంచెం అది ధనియాల పొడి కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టి దించేయడమే. ఎలా ఉందో కామెంట్ చేయండి.